కార్తీక మాసంలో కార్తీక సోమవారాలు ఒకటి కార్తీక పౌర్ణమి మాత్రం చాలా విశిష్టమైన రోజండి అందుకని ఈవేళ గోదావరి స్నానానికి ఎంతమంది వచ్చారో ఒక్కసారి చూస్తేనే చాలు మనకి అనిపిస్తూ ఉంటుంది ఎవరికి తోచిన విధంగా వాళ్ళు అలా పూజలు చేసేసుకుంటూనే ఉన్నారండి ఎక్కడ అసలు రేవులు అనేవే ఖాళీ లేవు కొంచెం మేము స్నానం చేసినట్టే కొంచెం ఇదిగా ఉంది ఖాళీగా ఉంది కొంచెం మేము లేటుగా కూడా వెళ్ళాం అయితే అయితే ఏదో విధంగా స్నానం చేసేసుకుని దీపం గుళ్ళు ఇంటికి వచ్చి మాత్రం దీపం పెట్టుకుంటాను గుళ్ళో అంటే అక్కడ దీపం పెట్టుకోకుండా ఇంటికి వచ్చేసి గబగబా దీపం పెట్టేసుకున్నాం ఇంకా గుళ్ళో జరిగిన కార్యక్రమాలు అయితే మాత్రం ఈవేళ చాలా బాగా జరిగాయండి దీపోత్సవాలు జ్వాలాతావరణాలు ఎంత బాగుందంటే కర్నూలు పండుగే కార్తీక మాసం అంటే కళకళలాడిపోతాడు నిజంగా దేవుడు రెండు కళ్ళు కూడా సరిపో చూడాలి అంతే దేవుడిని అనిపిస్తుంది వెళ్ళిపోవాలి మనం డబ్బులు అవి ఏమీ అడగడం మనం భక్తిగా ఏం చేసాము దేవుడికి డబ్బులు ఇచ్చేసావా దానాలు చేసేస్తాం దాన్ని అలా కూడా కాదు మన కళ్ళతో మనం చూసుకోవాలంటే ఒక్కసారి దేవుణ్ణి ఈ కార్తీక మాసంలో ఇన్ని దీపాలు ఎవరికి తోచిన దీపాలు వాళ్ళు అలా వెలిగించేసుకుంటూనే ఉన్నారు అయితే ఈ దేవుడి దర్శనానికి వెళ్ళడం దేవుడి దర్శనం చేసుకోవడం ఈ దీపాల అలంకరణ పెట్టారండి సత్యనాయమూర్తి గుళ్ళను దీపాల అలంకరణ దీపాలు ఎవరు చూసిన దీపాలు అలా వాళ్ళు కొంచెం పట్టుకెళ్ళి నూనె వేసుకున్నారు అలా వాళ్ళు దీపాలు వెలిగించేసుకొని మొత్తానికి అయితే మాత్రం వాళ్ళ అలంకరణ కంప్లీట్ అయిపోయింది జ్వాలాతవరణం దగ్గరే ఇంకా కోట్లింగా స్వామి గుళ్ళో జ్వాలాతరణం పెట్టారండి అది కూడా ఇంకా ఎంతమంది ఉన్నారంటే అంతమంది నిజంగాను అందరూ ఉన్నారు అండి బాబు అంతమంది నిజంగానో దేవుడికి అంటే ఎవరు ఏది ఇది చెయ్యట్లేదండి దేవుడి తర్వాతే అని ఎవరైనాను దేవుడే చూసుకుంటాడో మనకి ఏదో వచ్చిందనుకుంటా అంటే అయితే ఈ ఎంత బాగా జరిగిందో ఒక్కసారి చూడండి జ్వాలా అంటే ఎప్పుడు చిన్నప్పుడు మా చిన్న అమ్మమ్మగారు వాళ్ళు తీసుకెళ్ళేవారు ఇక్కడికి వచ్చిందట ఒక మూడేళ్ళు మటు అయితే మాత్రం నేను వెళ్తున్నాను చూడటానికి అది కూడా జనాలు ఉంటారు ఉండకుండా ఉండరండి మనం వెళ్ళే హోటల్స్లో జనాలు ఉండట్లేదా అంటున్నారు కదా వెయిట్ చేస్తున్నాం కదా అలాగే దేవుడి దగ్గర కూడా జనాలు అలాగే ఉన్నారండి స్వాములు వాళ్ళు బోళనండి చూడడానికి వచ్చిన వాళ్ళు ఏంటి బోళందండి ఉన్నారు అంటే దరికడం అయితే మాత్రం చేసుకోవాలి కదా ఒక్క సంవత్సరంలో ఒక్క పర్వదినం వేళ కట్టి పూర్ణమండి మనం ఊరిలోకి వెళ్ళనవసరం లేదు ఊళ్ళో ఉన్న ఈ కనీసం ఇలా చేసుకుంటే కూడా కొంచెం పుణ్యమేనండి పాపమే వంటకోదు మనం ఇలా వెళ్తే నాకైతే అలా అనిపిస్తుంది వెళ్ళాను ఇంకా చాలా బాగా జరిగింది ఇంకా చెప్పనక్కర్లేదు కదా దేవుడి విషయాల్లో